ఆసుపత్రిలో ఒక పేషెంట్ ఐసీయూలో ఉన్నాడు. పరిస్థితి విషమంగా ఉంది. సరే, డాక్టర్ల ప్రయత్నాలు డాక్టర్లు చేస్తున్నారు, డాక్టర్లు అటు ఇటు తిరుగుతున్నారు హడావిడిగా. సరే, పాపం ఆ పేషెంట్ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, ఆయనకు సంబంధించిన ఆత్మీయులు చాలా ఆందోళనతో వాళ్ళు ఉన్నారు. సరే, డాక్టర్లు ఏమో సరిగ్గా చెప్పడం లేదు. చివరాఖరికి వాళ్ళు తేల్చింది ఏంటంటే, మహా అంటే ఇంకొక వారం రోజులు సార్, వారం రోజుల కంటే ఇంకా ఆ తర్వాత మేము చెప్పలేము, మ్యాక్సిమం సెవెన్ డేస్ అని చెప్పారు వాళ్ళు. సో అక్కడ నుంచి సరే, ఈలోగా ఆ పేషెంట్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్సు, బంధువులు వాళ్ళంతా అమెరికాలో, ఆస్ట్రేలియాలో, కెనడాలో అక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా పిలుచుకున్నారు. పిలుచుకొని అంటే చెప్పేశారు వాళ్ళందరికీ, ఇంకా వారం రోజులే సమయం ఉంది అని. సో ఈ వారం రోజులంతా కూడా వీళ్ళు పాపం కంటి మీద నిద్ర లేకుండా ప్రతిరోజు ప్రతి నిమిషం రోజులు భారంగా గడుపుతూ ఉన్నారు. చివరాఖరికి ఏడవ రోజు తర్వాత అతను, ఆ వ్యక్తి చనిపోయాడు. ఈ స్టోరీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక ఇంపార్టెంట్ స్టోరీ చెప్పాల్సి ఉంది. దానికి ముందు ఈ ఉపోద్ఘాతం చెప్పాను. అంటే రోజు లెక్క పెట్టడం అంటే ఏంటి? రోజులు ఎప్పుడు లెక్క పెడతారు? ఒక పేషెంట్ చాలా సివియర్ కండిషన్లో ఉంటే రాత్రి అడ్మిట్ చేశారు అనుకుందాం, అర్ధరాత్రి. ఆ కుటుంబ సభ్యులకు డాక్టర్లు ఒక మాట చెప్పొచ్చు, తెల్లవారుతుందో లేదో అనొచ్చు. అంటే తెల్లవారేలోగా కూడా ఆ మనిషి మీకు దక్కకపోవచ్చు అని చెప్పడం, తెల్లవారచ్చు తెల్లవారకపోవచ్చు అని. ఆ రకంగానే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా ప్రతి నిమిషం లెక్క పెట్టుకుంటున్నారు, ప్రతి గంట లెక్క పెట్టుకుంటున్నారు, ప్రతిరోజు లెక్క పెట్టుకుంటున్నారు. ఒక రోజు గడిచిన తర్వాత ఇంకొక రోజు లెక్క పెట్టుకుంటున్నారు. నవంబర్ మూడవ తేదీన మనం ఈ వీడియో చేస్తున్నాం. సో నవంబర్ మూడు దాటిన నవంబర్ నాలుగు, ఒక రోజు గడిచిపోయింది. ఇది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది నుంచి నడుస్తుంది ఈ ప్రహసనం, లేదా ఈ ప్రాసెస్, లేదా ఈ రకమైన మానసిక పరిస్థితి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరిది. నాయకులు ఏంటంటే ఆ పార్టీకి సంబంధించిన క్యాడరు, ఓటర్లు, లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన శ్రేణులు ఇది కాదు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు మళ్ళీ కేసీఆర్ అధికారంలోకి రావాలి, మళ్ళీ మనకు అవకాశం రావాలి, మనకు ఒక మనకు ఒక బంగారు తెలంగాణ మిస్ అయిపోయింది. బంగారు తెలంగాణ అంటే ఎవరిది? వాళ్ళదే, బీఆర్ఎస్ పార్టీ నాయకులది. సో అంటే సువర్ణాధ్యాయం అనేది వాళ్ళది గడిచిపోయింది. సో కనుక మళ్ళా సువర్ణాధ్యాయం వస్తే తప్ప మనం ఇప్పటికీ ఒక వంద కోట్లు కనుక గడించి ఉంటే దీన్ని మనం రెట్టింపు చేసుకోవచ్చు మళ్ళీ అవకాశం వస్తే. మళ్ళీ కేసీఆర్ పవర్లోకి రావాలి. కేసీఆర్లో పవర్లోకి రాకపోతే ఇదంతా జరిగే పని కాదు. సో ఈ కాన్సెప్ట్ చాలామందికి ఉంది బీఆర్ఎస్లో. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ఫామ్ హౌస్ ఉందనుకుందాం, అది రెండు ఫామ్ హౌస్ చేసుకోవచ్చు లేదా మూడు ఫామ్ హౌస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫామ్ హౌస్లో గుర్రాలు లేవు అనుకోండి, గుర్రాలు రప్పించుకోవచ్చు. లేదా ఇంకా భూములు ఏమైనా, ఇప్పుడు మనకు ఒక మన చేతిలో వంద ఎకరాలు ఉన్నాయనుకుందాం, ఈ వంద రెండు వందల ఎకరాలు చేయొచ్చు. ఇట్లా రకరకాల ఆలోచనలతో పాపం వాళ్ళు సతమతం అవుతూ రోజు లెక్క పెట్టుకుంటున్న పరిస్థితి ఒకటి మనకు కనిపిస్తుంది. చాలా క్లియర్ కట్గా రోజు లెక్క పెట్టుకుంటున్నారు వాళ్ళు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కేటీఆర్ తాజాగా మాట్లాడింది ఏమిటి ఎలక్షన్స్ ప్రచారం సందర్భంగా అంటే, ఇంకొక ఐదు వందల రోజులు ఆగితే కేసీఆర్ ప్రభుత్వం వస్తుంది. ఐదు వందల రోజులే చూడండి, రోజు లెక్క పెట్టుకుంటే ఇది మరి మనం సాధారణ నేను ఇంతకుముందు చెప్పా స్టోరీ, రోజులు లెక్క పెట్టుకోవడం, గంటలు లెక్క పెట్టుకోవడం అంటే సాధారణంగా మనం అదే ఆసుపత్రిలో విషమంగా ఉన్న పేషెంట్స్ గురించి వాళ్ళ గురించి ఇటువంటి మాటలు మనం వింటూ ఉంటాం. ఇక్కడ కేటీఆర్ ఆంతర్యం వేరు. ఐదు వందల రోజులే, ఇంకా ఎక్కువ రోజులే, ఎక్కువ రోజులు లేదు. అంటే ఐదు వందల రోజుల్లో ఏం జరగబోతుంది అద్భుతం అంటే కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఇది ఐదు వందల రోజులు దాటగానే ఐదు వందల ఒకటవ రోజు నాడు five not one K C R C M, ఈ వీళ్ళంతా మళ్ళీ మంత్రులు, అందులో ఒకరు ఉప ముఖ్యమంత్రి, ఇంకొకరు ఇంకొక మంత్రి, ఇట్లా మొత్తం ఆల్రెడీ క్యాబినెట్ కూడా బహుశా రెడీ అయిపోయి ఉండొచ్చు. అంటే ఎవరెవరికి ఏ శాఖ ఇవ్వాలి, ఎవరెవరికి ఏ శాఖ ఇస్తే అంటే పోయినసారి పాపం పదేళ్ల పాటు ఎవరైనా ఎక్కువగా సంపాదించుకొని సంపాదించుకోకుండా ఉన్నవాళ్ళు, నిర్భాగ్యులు, దౌర్భాగ్యులు, లేకపోతే పాపం అమాయకత్వంతో ఎవరైనా సంపాదించుకోకుండా అంటే ధనబలం కూడబెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని ఐడెంటిఫై చేసి కొంచెం మంచి శాఖలు ఇచ్చి, లేకుంటే వాళ్ళకి మంచి పదవులు ఇచ్చి వాళ్ళు ఈసారి బాగా బాగుపడేటట్టుగా వ్యవహారం చేయడం, ఇటువంటి ఏవో స్కీమ్స్ ఉన్నాయి. అందువల్ల క్యాబినెట్ కూడా తయారై ఉండొచ్చు ఈ పాటికే.
కేసీఆర్ ముఖ్యమంత్రి అండి, కేటీఆర్ హరీష్ రావు ఎట్లాగో మంత్రులు, కవితను ఆల్రెడీ మనం గెంటేసాం, బయటికి తరిమేసాం కనుక ఆమె సమస్య లేదు ఇంకా. సో ఇంకా మిగతా ఎవరు, రెడ్డి కాంపోజిషన్, జగదీష్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, ఇది ఇదంతా ఈ నిరంజన్ రెడ్డి, ఈ రెడ్లంతా వస్తారు మళ్ళీ ఒక సెక్షను. ఆ తర్వాత వెలమాస్కు సంబంధించి వస్తే మేబీ సంతోష్రావు జోగినపల్లి కూడా ఒక పోర్ట్ఫోలియో రావచ్చు, ఆయన కూడా ఒక క్యాబినెట్ పదవి రావచ్చు. ఇట్లా వాళ్ళు ఇప్పటికే అంటే క్యాబినెట్లో మొత్తం తెలంగాణ క్యాబినెట్ ఉండవలసిన సంఖ్య రాజ్యాంగ పరంగా కానీ అంటే చట్టపరంగా కానీ పంత్ పద్దెనిమిది మంది. సో పద్దెనిమిది పద్దెనిమిది మందిలో ఎనిమిది పది మంది మనమే ఉంటే ఏమిటి నష్టం అని కూడా రావచ్చు ఆలోచన. మనమే అంటే వి వి అంటే విక్టరీ, వి అంటే వెలమ, రావుస్ అకాడమీ. అవును, మనం ఎందుకు రావద్దు, మనమే ఎందుకు ఉండకూడదు, క్యాబినెట్ మొత్తం మనమే ఉంటే ఎట్లుంటుందని కూడా ఆలోచన చేసినా ఆలోచించినా ఆలోచిస్తారు వాళ్ళు. క్యాబినెట్లో పద్దెనిమిది మంది పద్దెనిమిది మంది పద్దెనిమిది మంది వెలమలు ఉంటే నష్టం ఏమిటి అని కూడా వాళ్ళకు అనుమానం రా వాళ్ళకు ఆలోచన రావచ్చు. కానీ సమాజంలో ఒక మంచి పేరు రాదనో లేకుంటే సామాజిక పరమైన ఇది బ్యాలెన్సెస్ ఇవన్నీ ఉంటాయి కదా, సామాజిక సమతుల్యం లేకుంటే ఇటువంటివి ఉంటాయి కాబట్టి సామాజిక వర్గాల వారీగా కూడా వాళ్ళకు కొన్ని వీళ్ళకు కొన్ని, ఏదో ఎస్సీలకు కొన్ని బీసీలకు కొన్ని, అది తప్పదు కనుక వాళ్ళకు కొన్ని అట్లా పడేసి ఎనిమిదో తొమ్మిదో బహుశా వీళ్ళు పెట్టుకునే అవకాశాలు కూడా లేకపోలేదు నెక్స్ట్ టర్మ్లో. ఈ రకం కూడా వాళ్ళు బహుశా చేస్తుండొచ్చు. అందువల్ల ఫిఫ్టీ ఐదు వందల రోజులేనండి, మనం పెద్దగా ఎక్కువ రోజులు ఆలోచించాల్సిన పనే లేదు. ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ డేస్లో గ్యారంటీగా
పది సంవత్సరాల్లో మీ
రావచ్చు. అయితే దీని సందర్భంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి లేటెస్ట్గా మాట్లాడాడు. అంటే తమ ప్రభుత్వాన్ని కూల్చడానికి కాళేశ్వరం ప్రాజెక్టు కమిషన్లతో ఏ రకంగా వీళ్ళు అంటే కేసీఆర్ కేటీఆర్ ఐదు వందల రోజుల్లో మేము ఈ ప్రభుత్వాన్ని పడగొట్టబోతున్నాము, కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడబోతుంది అనే దాన్ని కౌంటర్ చేస్తూ పొంగులేటి మాట్లాడారు మంత్రి.
పది సంవత్సరాల్లో మీ ముఖానికి నల్ల రేషన్ కార్డు ఇవ్వకపోతే, మీరు పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు ధనిక తెలంగాణ రాష్ట్రంగా ఉన్న ఈ రాష్ట్రంలో పేదోడికి సన్న బియ్యం ఇయ్యాలని ఇంగిత జ్ఞానం కూడా మీకు రాకపాయ. అటువంటిది ఈ ఎన్నికల్లో మళ్ళీ చెప్తున్న ఆనాటి మాజీ మంత్రులందరికీ ఏవైతే ఈ నియోజకవర్గాలకు వచ్చి అవాక్కులు చవాక్కులు పేలుతూ మళ్ళీ మాయ మాటలు చెప్పి మళ్ళీ పేదోళ్ళని మోసం చేయాలని మీరు తాపత్రయపడుతున్నారు. ఐదు వందల రోజుల్లోనట మళ్ళీ మా ప్రభుత్వం వస్తుందని చెప్తున్నారు. ఎలా వస్తుంది మీ ప్రభుత్వం? ఇంకా ఈ ప్రభుత్వం ప్రజలు ఎన్నుకున్నది ఐదు సంవత్సరాల్లో ఇంకా రెండు సంవత్సరాలే పూర్తి కాకపోయా ఎలా వస్తుంది మీకు ఐదు వందల రోజుల్లో మళ్ళీ మీ ప్రభుత్వం? అంటే ప్రభుత్వాన్ని ఏమన్నా కూలగొట్టాలని చూస్తున్నావా? ఆనాడు లక్ష కోట్లు కొల్లగొట్టి దాచుకున్న డబ్బు ఈనాడు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ లో వరదల నీరుల ఆ అక్రమ సొమ్మంతా ఈనాడు మీరు ఖర్చు పెడుతున్నారు. ఆ ధైర్యంతోనే ఐదు వందల రోజుల్లో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చి మీరు అధికారంలోకి రావాలని పగట కలలు కడుతున్నారు బిడ్డ. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, పేదోడి ప్రభుత్వం, పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం. తప్పకుండా ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ లో ఇక్కడ ప్రజలు చాలా ఆలోచించే నిర్ణయం తీసుకుంటున్నారు. అద్భుతమైన మెజార్టీతో.
రైట్. వెంటనే అంటే కేటీఆర్ ఎప్పుడైతే మాట్లాడాడో ఐదు వందల రోజుల్లో కేసీఆర్ ప్రభుత్వం అని చెప్పాడో, సో ఐదు వందల రోజుల్లో ఏ రకంగా కేసీఆర్ ప్రభుత్వం వస్తుంది అంటే మీరు కాళేశ్వరం ప్రాజెక్టులోనో మరొక ప్రాజెక్టులోనో ఏదైతే కమిషన్ల పేరిట మరొక రూపంలోనో ఏదైతే ప్రజల సొమ్మును దొంచి దంచి పారేశారో ఆ డబ్బుతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి కుట్ర చేస్తున్నట్టుగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. అందువల్ల ఇప్పుడు ఏంటంటే మనం ఆలోచించవలసింది, ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం వేరే వస్తుందా, ఇంకో ప్రభుత్వం వస్తుందా, అయితే ఎప్పుడు వస్తుంది ఏమిటి అనేది పక్కన పెడదాం. ఇప్పుడు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో జరుగుతున్న ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో జరుగుతున్న ఎన్నికను మొత్తం తెలంగాణ రాష్ట్రానికి అప్లై చేసి ఆ ఫలి ఆ ఫలితంతో తెలంగాణ రాష్ట్రం రూపురేఖలు ఏమీ మారిపోవు. అది చా చాలా సహజమైన విషయం, అందరికీ తెలుసు. కానీ బీఆర్ఎస్ పార్టీ చాలా పకడ్బందీగా ఒక ప్రచారాన్ని ఎట్లా ప్రారంభి ఎట్లా నడిపిస్తోందంటే అసలు ఈ ఎన్నికతో మొత్తం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు మారిపోతాయి, తెలంగాణలో రాజకీయ బలాబలాల్లోనే మొత్తం సమూల మార్పులు వస్తాయి. ఇందు ఈ దీనికి కొనసాగింపుగానే ఈ ఐదు వందల రోజుల మాట, ఐదు వందల ఫైవ్ not one అంతే, ఐదు వందల ఒకటో రోజున కేసీఆర్ ప్రభుత్వం పక్క. దీనికి పొంగులేటి కౌంటర్ చేసిన విషయాన్ని కూడా మనం చూసాం. అంటే చివరాఖరికి వీళ్ళు ఎక్కడి దాకా వెళ్ళిపోయారంటే బీఆర్ఎస్ అండ్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎట్టి పరిస్థితుల్లో మేము అధికారం లేకపోతే ఉండలేమే బాబు, ఒక్క క్షణం కూడా మేము ఉండలేకపోతున్నాం, మా వల్ల కావడం లేదు అనేది వాళ్ళు పాపం వాళ్ళు చెప్ పదే పదే వాళ్ళ ఆవేదన, వాళ్ళ అంటే వర్ణనాతీత వాళ్ళ వర్ణనాతీతంగా ఉంది వాళ్ళ ఆవేదన కానీ వాళ్ళ బాధ కానీ. Thank you very much.